నమస్తే, welcome to SV news. Devarakonda పట్టణంలోని భవిత కళాశాలలో 2023-24 సంవత్సరానికి గాను ప్రథమ, ద్వితీయ సంవత్సరంలో విద్యార్థినులు ప్రభంజనాన్ని సృష్టించారు. ఈ సందర్భంగా గురువారం కళాశాలలో principal K Krishnaprasad, management Pulse Mallesh Goud, రాజశేఖర్లు విద్యార్థులను అభినందించి శాలువాతో సన్మానించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్, మేనేజ్మెంట్ మాట్లాడుతూ చదువు పేదరికానికి అడ్డు కాకూడదని, చదువు ఏ ఒక్కరి సొత్తు కాదని, కష్టపడి ఇష్టంతో చదివి మంచి ఫలితాలు సాధించిన తమ పాఠశాల విద్యార్థులు ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా సంతోషిస్తామని వారు తెలిపారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత మంచి లక్ష్యాలను ఎంచుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని వారు తెలిపారు. కళాశాలలో మంచి ఫ్యాకల్టీతో గత సంవత్సరానికి భిన్నంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలను తమ కళాశాల విద్యార్థులను సాధించాలని, తల్లిదండ్రుల ప్రోత్సాహం, విద్యార్థుల సహకారంతో మరింత అభివృద్ధి సాధిస్తామని తెలిపారు. దేవరకొండ డివిజన్లోనే తమ కళాశాల విద్యార్థులు ప్రథమ స్థాయినిగా గుర్తింపు అయ్యారని తమకు ఎంతో గర్వంగా ఉందని తెలిపారు. బాలికలతో పాటు బాలురు కూడా మంచి విజయాన్ని సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal K Krishnaprasad, management Palcha Mallesh Goud, Jai Venkataiah, G Rajasekhar Reddy, B Rambabu, Zameer Hussain, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
నా స్టడీ ఇంత లేకుండే. ఇక్కడికి వచ్చినప్పుడు సార్ వాళ్ళు మాకు ఒక హోప్ ఇచ్చారు, మేము ఉన్నాం, మేము మంచిగా చెప్తాం. రాజశేఖర్ సార్ కూడా ఫస్ట్ డే వచ్చినప్పుడు ఏం కాదమ్మా, 10th వేరు ఇంటర్ వేరు, మేము చూసుకుంటాం అన్న వాళ్ళు హోప్ ఇచ్చారు సార్. వాళ్ళు ఎప్పుడు సపోర్టివ్ ఉన్నారు sir. Thank you so much sir. Thank you sir.
ఓకేనా, నమస్కారం. మీరు కూడా ధన్యవాదాలు.
మీరు కూడా దగ్గర రండి.
ఖుషి.
ఇటు చూడండి సార్.
రెండు బహుమతులు వచ్చినాయి.
ఇటు చూడండి సార్. దగ్గర రండి. తనుష్క, ఇటు చూడు.
మేము పడతాం. సిఏ
ఏ
అంటే 470కి 450 మార్కులు సంపాదించినటువంటి డి దివ్యతేజ. గురువుగారి కొడుకు, మీ నాన్న మా గురువుగారు.
సార్, ఇప్పుడు ఆగండి సార్ కొంచెంసేపు. ఇటు చూడండి సార్, మీరు చూడండి.
చాలా సపోర్ట్ చేసినందుకు. ఇంతవరకు చదివినాము కాబట్టి ఇంత కష్టపడ్డందుకే బాగా వచ్చినాయి మార్క్స్. ఇంకా కష్టపడాలి, ఇంకా సెకండ్ ఇయర్ ఇంకా కష్టపడాలి.
వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లా ఉండాలి.
సార్ వాళ్ళంతా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకోవాలని. Thank you madam.
నా పేరు కొత్తూరు కృష్ణప్రసాద్, దేవరకొండ భవిత జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ని. 23-24 విద్యా సంవత్సరంలో కార్పొరేట్ స్థాయి కాలేజీలకు ధీటుగా దేవరకొండ పట్టణంలో మంచి ఫలితాలను సాధించినటువంటి ఏకైక విద్యా సంస్థ భవిత జూనియర్ కళాశాల. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా విజయదుందుబి మోగించినటువంటి మా విద్యార్థులందరికీ ముందుగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి మా విద్యార్థిని అప్సా తబసుం 1000 మార్కులకి 982 మార్కులు సాధించిందంటే మామూలు విషయం కాదు, అది ప్రభంజనపరమైనటువంటి విషయం.
నా దిక్కు చూడండి సార్. నా దిక్కు చూసి మాట్లాడండి సార్.
అలాగే ఎంపీసీలో, అలాగే బైపీసీలో, ఎంఈసీలో కూడా 847 మార్కులు ఏకధాటిగా సాధించి విజయదుందుబి మోగించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరి శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇలానే వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా ఫలితపరమైనటువంటి రూపంగా మరి ఉన్నత స్థాయిని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ 23-24 విద్యా సంవత్సరంలో ఏ విధంగా విజయ దుందుబి మోగించారో మరి సహకరించినటువంటి తల్లిదండ్రులకి గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం మాదిరిగానే వచ్చే విద్యా సంవత్సరంలో కూడా మంచి ఫలితాన్ని సాధించవలసిందిగా వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చిరంజీవులైనటువంటి విద్యార్థులకి, వారికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి, ఇంత చక్కటి ఫలితాన్ని సాధించి పెట్టినటువంటి ఉపాధ్యాయ బృందానికి నమస్కారం.
మరి ఇవాళ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. మీరు ఇంత కష్టపడి మంచి మీ తల్లిదండ్రుల కృషి, అందరి కృషి కాబట్టి మరి నీ ప్రతిభకి చిరుకానుకగా ఈ సన్మాన కార్యక్రమం అనేటటువంటి దాన్ని మేనేజ్మెంట్ వాళ్ళు కొంతమంది రాలేకపోయారు. వాళ్ళు రాకపోయినా ఆ ఫోటోల్లో చూసి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. మరి ముందుగా మనం మీ అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పగలుగుతారా?
నిన్న వెలువడినటువంటి ఇంటర్ మరియు ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం ఫలితాలలో మన కళాశాల తరఫున అత్యుత్తమ ఫలితాలు ప్రభంజనం క్రియేట్ చేసినటువంటి మా యొక్క భవిత కళాశాల విద్యార్థులందరూ కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతకుముందు ఎప్పుడు కూడా కనీ విని ఎరగని రీతిలో ముఖ్యంగా 6 వరకు చూసాను నేను వరకు అంతవరకు చూడలే. కాలేజీ పెట్టి 11 సంవత్సరాలు అవుతుంది. 11 సంవత్సరాల చరిత్రలో కూడా మన కాలేజీ కాదు, చుట్టుపక్కల ప్రైవేట్ కాలేజీలో కూడా బైపీసీ విభాగంలో ఎంపీసీలో అయితే 970 వరకు వచ్చినాయి. వాస్తవం చెప్పుకోవాలి, 975 వరకు వచ్చినాయి. మనకు 72 వచ్చినాయి మన కాలేజీ తరఫున, పక్క కాలేజీ తరఫున 75 వచ్చింది. నేను దాన్ని చెప్పుకోవాలి, వాస్తవం చెప్పుకోవాలి, మన కాలేజీ మనం ఎక్కువ చెప్పుకోవద్దు. బైపీసీ విభాగంలో అయితే సార్ వాళ్ళ కూతురు ఉండే ఇంతకుముందు అమ్మాయి సుప్రజ, అమ్మాయికి 966 మార్కులు వచ్చినాయి. మా కోడలు కూడా ఈడనే చదివింది, అమ్మాయికి 964 మార్కులు వచ్చినాయి. మేము అవి చూసినాం, అవి అత్యుత్తమ ఫలితాలు. కానీ సరే, మీకు వచ్చిన ఫలితాలు అన్నీ మంచి ఫలితాలు వచ్చినాయి. ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో కూడా విజయతేజ కానీ, బైపీసీ అమ్మాయికి సిద్దిక అమ్మాయికి కానీ మంచి ఫలితాలు వచ్చినాయి. సరే, అవన్నీ కూడా మంచి ఫలితాలే. కాకపోతే ఒక 5-6 మార్కులు వస్తే మనకు కాడికి ఆ సెకండ్ ఇయర్ విద్యార్థులకు మాత్రం అలాంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల్లో మీకు కూడా చాలా మంచి ఫలితాలు వచ్చాయి. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి బైపీసీ విభాగంలో మాత్రం మార్కులు మన రూరల్ కాలేజీలో రావడం అనేది చాలా అరుదు. ఇదివరకు ఎప్పటి కూడా రాలే, ఇప్పుడు ఇంతకుముందు కాలేజీలో ఎప్పటి వరకు రాలే. వెంకటేశ్వర కానీ, క్రాంతి కానీ, సత్సాయి కానీ మన కాలేజీ కూడా ఇంతవరకు అలాంటి మార్కులు రాలే. ఆ అమ్మాయికి ఈ యొక్క సభాముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అమ్మాయి పడ్డ కష్టం కానీ.